నా ధన్యవాదాలు తెలుసు ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ చూసినా అరాచకాలు దోపిడీలు దొంగతనాలు వీళ్ళకు వచ్చాసిగా అధికారులు ఏం జరుగుతుందంటే ఎలక్షన్ ముందు మన బాగుంటుంది అంటే చేయందానికి అబద్ధాలు చెప్పకూడదు చేసేది మాత్రమే మనం చెప్పుదామని చెప్పి ఎలక్షన్లకు పోవడం జరుగుతుంది చాలా మంది అంటే మన జిల్లాలోనే కాదు కానీ రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు బయటికి ముడుస్తాడు అమ్మఒడి ఎంతో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది చేయిత కూడక అదే విధంగా ఇస్తామని చెప్తారు బాబా ఇప్పుడు మంత్రివర్యులు రామానాయుడు ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరిని చూపించి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అక్క నీకు పద్దెనిమిది వేలు ఇస్తా అని చెప్తున్నాను ఎక్కడుంది పదహైదు వేలు ఎక్కడుంది పద్దెనిమిది వేలు నాకు తెలుగానే కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేల ఇళ్లలో అయితే మటుకు ఖచ్చితంగా ఉంది ఎప్పుడు నేను దాదాపు ఎనభై ఏడు నుండి నేను రాజకీయాల్లో అంతో ఎంతో తిరుగుతూనే ఉన్నా మా ఎన్న మండల ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ మా కుటుంబంలో రాజకీయాలు ఉన్నప్పటి నుండి నేను ప్రతి గ్రామంలో కూడా తిరిగి అక్కడ రైతులు బాగోగులు కూడా తెలుసుకుంటాను అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మద్యం షాపులు టెండర్లు వస్తే మాకు ముప్పై పర్సెంట్ ఇస్తే మాత్రమే మీరు షాపులు వెళ్ళాలి ఎక్కడే కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకులు షాపులు తప్ప మధ్యవర్తులు కానీ ఏ సంబంధించినటువంటి వాళ్ళకు కానీ షాపులు లేవు ముప్పై పర్సెంట్ వాడు షాపులు చేసి వీళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు ఏమన్నా అడక తినా ఓనర్లు ఏమన్నా ఈరోజు అదే పరిస్థితే ఈరోజు షాపులు వేసుకునే పరిస్థితి అంతా కూడా ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ తిరుగుతాను మేము షాపులు వేసుకున్నాము మాకు జరగదు మీకు ఆ ముప్పై పర్సెంట్ ఈయలేము అని చెప్పి అదే ఒక విధంగా ఉంటే రాష్ట్రంలో రైతులంతా కూడా ధరలు లేక పంటలు సరిగ్గా పండక ఇబ్బందులు పడతా అంటే ఎవరు అంతకు వాళ్ళు ఇసుక తోలుతున్నారు ఎవరన్నా అధికారులకు ఫోన్ చేస్తే అది మా పరిధిలో లేదు అని చెప్తారు అంటే ఏ అధికారికి ఏ పరిధి ఉందో కూడా అధికారులకు కూడా తెలియలేదు ఏమన్నా చంద్రబాబు నాయుడు కొనికి తెలుస్తుంది ఏమన్నా తెలుసు కానీ అధికారులకైతే వాళ్ళ పరిధిలో ఏది ఉందో కూడా వాళ్ళకి తెలియడం లే వాళ్ళకి అవసరమైతే అన్నీ వాళ్ళ పరిధిలో ఉంటాయి అవసరం లేకపోతే ఏది కూడా వాళ్ళ పరిధిలో ఉండదు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ ఇసుక బూడిద దీని కోసం కొట్లాడుతున్నారు మందు కొట్లాడడం లే రైతుల కోసం పోరాడడంలే రైతుల కోసం అధికారులకు ఎవరు కూడా చెప్పడం లే నా దాంట్లోకి నువ్వు రాకూడదు నీ దాంట్లోకి నేను పోకూడదు అని అంటే రోడ్లు వేసిండేది ఈ వీళ్ళు నాయనగారు సొమ్మా ఏమన్నా దీనికంటే వాడు చెక్పోట్లు వేసుకొని పోవద్దంటే ఎట్లా ఇది వ్యవస్థ ఏ విధంగా ఉందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి ఎప్పుడు లేని విధంగా ఈ రాష్ట్రంలో దోపిడీలు జరుగుతున్నాయి ఇన్ని అరాజకాలు మహిళలపై దాడులు జరుగుతుంటే మనం అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రం నుంచి ముప్పై వేల మంది మహిళలకు ఆంధ్ర లేదు ఇప్పుడు ఏం ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తా అని రాజకీయాల్లోకి వచ్చినాడు ఏం ప్రశ్నిస్తాడో నాకు అర్థం కావడం లేదు ఎక్కడ చూసినా అతను నాకు హోమ్ మినిస్టర్ ఉండి బాగుండదు అంటే ఏమి హోమ్ మినిస్టర్ ఇచ్చేది మనమా ఎవరి దగ్గర గులాబీ చేసినాడో అతన్ని పోయి అడిగితే వాళ్ళ నాయకుడు ఇచ్చాడు ఇచ్చిన కాదు నాకు చిప్పు ఇచ్చాడో అతనికే తెలుస్తుంది ప్రతి ఒక్కరూ ఆడవాల్సి చేయాల్సింది ఒకటే జగన్ వచ్చిన తర్వాతనే సంక్షేమ పథకాలు ఎట్లున్నాయో కూడా ప్రజలకు అందరు కూడా తెలియజేసినా ప్రతి గ్రామంలో కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ సంక్షేమ పథకాలు ఇచ్చినాం ప్రజలు కేవలం చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీలు నమ్మి అతను గెలిపడం జరిగింది కనీసం అతను సంక్షేమ పథకాలు ఒక్క పెన్షన్ తప్ప ఏది కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేదు ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే అతను ఆలోచన చేయాల ప్రతి ఒక్కరు కూడా మా ఎమ్మెల్యేలు ఏం చేస్తారో ముందు వాళ్ళ పైన ఒక నిఘా పెట్టండి మీ అధికారులతో కానీ మీ ఇంటెలిజెన్స్ వాళ్ళతో కానీ ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో నాకు తెలిసి ఈ జిల్లాలో అయితే ప్రతి కాన్సెన్స్లో ఒక ఐదు క్లబ్బులు ఉన్నాయి మంగతాయ్య క్లబ్బులు మటక అయితే ఎక్కడ చూసినా ఉంది బంగాకు ఫేమస్ అందరూ అనుకుంటున్నారు యాన్నో కరీంనగర్లోనో నల్లగొండలోనో లేకపోతే విశాఖపట్నంలోనో విజయవాడలో ఉన్నారని హైయెస్ట్ మన జిల్లాలోనే బంగాకు జరుగుతుంది ఇంకోటి ఏం చెప్తారంటే నేను కొంతమంది అధికారులు ఉన్నాయా నేను ఆరు నెలలు అవుతుంది నేను తాడిపికు పోవాలని అడిగితే అయ్యా నువ్వు పోతే శాంతి భద్రతలు ఉండవు కూడా పక్కన లేచి కొట్టుకుంటా అంటారు తిట్టుకుంటారు మేము నిన్ను రక్షించలేము నువ్వు తిమ్మంబల్లో ఉండు లేకపోతే ఇటుంటే హైదరాబాద్కు అని చెప్తాను ఏమయ్యా నేను లేకపోతే తాడపితుల్లో గలాటలే జరగడం లేదా నిత్యం ప్రతిరోజు ప్రతిసారి కూడా తాడిపెత్రలో కేసులు రాయడం లేదు తప్ప బంగా తాగి ప్రతిరోజు వారం కిందట ఓ మహిళను ఏడిపిస్తా అంటే అక్కడుండే బేల్దారులు అక్కడుండే బేల్దారులు దండిచ్చిన దానికి వాళ్ళ పైన దాడి చేసి అతను ఈ రోజు కూడా కోమాలు ఉన్నాడు హాస్పిటల్లో అంటే ఎంత నీచంగా ఉందో ఒకసారి ఆలోచన ఏంటి అక్కడ అధికారులు కనీసం ఆలోచన కూడా చేయడం లే అరెస్టులు కానీ ఏమే కానీ చేయడం లే అంటే ఇవన్నీ కూడా లాండార్ లేక రావా కేవలం నేను పోతేనే వస్తాయి అనేది ఇలా భావన నాకేం ఇబ్బంది ఏం లేదు మీరు ఎన్ని రోజులున్నా ఎప్పుడు చెప్పితే అప్పుడు నేను పోతా ముందు మీరు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను పోకముందే మీరు వాడు ఉండేటివన్నీ సరిదిద్దుతే మంచిదని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులకు వైఎస్ఆర్సీపీ నాయకులకు పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ జై జగన్ జై జగన్